ఒక్క రాత్రిలో ఎంత రచ్చ చేయొచ్చని భలే ప్రూవ్ చేశారా పైగా ఈరోజు సాయంత్రం పెళ్లి పెట్టుకుని రే రాజు అన్న దీనిలో పెద్ద దృష్టి ఏంటి తెలుసా మన దగ్గర నుంచి తారం తప్పించి దాన్ని వీళ్ళేం చేయకుండానే ఎదురు డబ్బులిచ్చి మరీ దగ్గర డబ్బులు ఎవరితో చెక్కేసి ఉండదన్న తాకే హక్కు తిట్టే హక్కు నాకు మాత్రమే ఉంది అనుకున్నావురా ఇంకోసారి దాన్ని ఎవరైనా ఏమైనా అన్నారంటే కొడకల్లారా వాడి శన్ని తార నా దగ్గరికి తామర పువ్వులా వచ్చిందిరా ఆ అందాన్ని పూర్తిగా అనుభవించక ముందే మీరు దాన్ని నాకు దూరం చేశారు దానికోసం ఏమైనా చేయొచ్చురా నీ కాబోయే బెళ్ళం ప్రస్తుతం ఈ అవతారంలో ఉందంట్రా నువ్వే అవతారంలో ఉన్నావు ఫోటో తీసి పంపమంటుంది పంపనా పంపనా ద్రౌపదిని భీముడు తప్పించినప్పుడు కీచకుడికి ఏ రేంజ్ లో కాలిందో మీరు తారం తీసుకెళ్ళినప్పుడు నాకు అలాగే కాలింది నువ్వేం నాకు తెలీదు ఇప్పుడు టైం పదవుతుంది సాయంత్రం ఐదు గంటలకల్లా అది ఇక్కడ ఉండాలి తారతో తిరిగి వస్తే నేను వెళ్లి తాలి కట్టేది లేదంటే కొడక నిన్ను జీవితంలో పెళ్లికి పనికి రాకుండా చేస్తా రే రాజు చూసుకో భీముడితో పోల్చాను కదా అని బలవంతుడు అనుకోకు

ఇగో ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత మొత్తం మధ్య సార్ ఏం ఉన్నాడే వాడే తొరికి చంపేస్తాడు ఏం చెప్పండి నిన్నెక్కడో చూసాను ఎప్పుడో మందు కొట్టినప్పుడు చూసుంటాం మత్తులో అప్పుడు మనకి మొహాలు గుర్తుండవుగా సయ్యద్ ఫ్రెండ్ కదూ రా అవునన్నా నేను నాడు షాప్లోనే ఒకసారి చూశాను అమ్మయ్యా బతికిపోయా సయ్య షాప్ పెట్టుకుంటానంటే అప్పించింది నేనే నీకు కూడా కావాలని చెప్పిస్తాను లిఫ్ట్ ఇవ్వన్నా నిజంగానే గుర్తుపట్టలేదా లేదా గుర్తుపట్టిన ట్యాక్ చేస్తున్నారా బయ్యా ఏంటి అగ ఇచ్చే మీరాసలు ఇలా లేరా చా నిజంగా సెగ పుట్టించేశావుగా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏంటి ఫిక్స్ చేద్దామా రియల్లీ వాడికి సీన్ లేదు కానీ నువ్వు కామ్గా ఉండు నేను డీల్ చేస్తా లుక్ పడి సాయంత్రం ఐదు కల్లా రెండు లక్షలు కట్టి ఈ వీడియో డిలీట్ చేయించుకో లేదంటే నెక్స్ట్ మినిట్ ఇది అంతర్జాతీయంగా అంతర్జాలంలోకి వెళ్ళిపోతుంది ఓ అదా కాన్ఫిడెన్స్ వేయ్ ఒకసారి ప్లే చేయి పిచ్చి ఆలోచనలు చేయక పోయి మ్యాటర్ పట్టకురా ఒక్కసారి కాల్ చేసుకుంటారు ఫోన్ ఇస్తారా క్యామ్ క్లారిటీ బాగుందని నీ ఫోన్ లోనే షూట్ చేశా అది కూడా అప్పుడే తీసుకెళ్ళి యూనివర్స్ కేసులు కంప్లైంట్లు అని ఎక్స్ట్రా లెవెన్ చేసావనుకో ఈ వీడియోని ఫస్ట్ నీ ఫోన్ లో ఉన్న కాంటాక్ట్స్ కే పంపిస్తా సాయంత్రం కల్లా రెండు లక్షలట క్యాబ్ అమ్మేస్తామంటే ఫైనాన్స్ లో ఉంది అనవసరంగా పోయి పోయి ఇలా ట్రాప్ లో ఇరుక్కున్నాను చెప్ ఎలా ఎంజాయ్ చేస్తుంటారు హలో విష్ణు సారీ రాంగ్ నెంబర్

హలో విష్ణు ఆడితో నీకు పనే ఆ ఫోన్ ఇవ్వ ముందు చెప్పు ఎవరితో మాట్లాడుతుందో తెలుసా ఇవా కొడాలి నానివ్వ నాగోలు నానిరా కొత్తగా వచ్చావా నా పేరు మీద ప్రతి స్టేషన్ లో కేసులుంటాయి పోయి విష్ణు ఉన్నాడా అండి ఆడితో పనేంటి గది వాడుకు నాకు చెప్పచ్చు సార్ వాడు నాకు బాగా క్లోజ్ అండి ఒక్కసారి ఫోన్ మాట్లాడాలి వాడిని మనం కిడ్నాప్ చేసిన విషయం తెలిసి వాడి ఫ్రెండ్ ఎవడో కంప్లైంట్ చేసి ఉంటున్నాడు అందుకే ఎస్ఐ ఎంక్వైరీ కోసం కాల్ చేశాడు రాంగ్ నెంబర్ అని చెప్పేనా చెప్పే చెప్పే ఇది విష్ణు నెంబర్ అని చెప్పి మిమ్మల్ని ఆవిడ ఎర్రి పప్పం చేశాడు రాంగ్ నెంబర్ చెప్పింది సార్ రే ప్రదీప్ నేను మార్నింగ్ ఏ విధంగా అర్జెంట్ గా రెండు లక్షలు అప్పు కావాలండి అరేంజ్లాయ కాదండి సారీ సార్ జాబ్ వచ్చాక కాల్ చేయండి రాత్రి ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు రేంజ్ రోవర్ లో దూసుకెళ్తారు మార్నింగ్ బయటకు వచ్చినప్పుడు రోడ్ రోజర్లా నీళ్ళ నీటి సంగే ఇంతకు ముందు ఇదే నాకు ఫ్యామిలీ రెస్టారెంట్ ఉండేది

లో ఆడవాళ్ళందరూ ఇలాగనే ఉన్నారా లేకపోతే నా పిల్లం ఇలాగ ఉందా అందరూ అలాగే ఉన్నారే బాపా చూడరావిడు నాలా ఫేస్ లో ఫీజు లేకుండా ఉన్నాడు వడదెబ్బ తాగిందండి వడదెబ్బ కాదు బాబాయ్ నాలా జడద తగిలినాడు తమ్ముడు అస్సలు పెట్టకూడదు అవకాశం లేదు కాబట్టి సరిపోయింది కానీ ఉంటే కొందరు ఆడాలు మనకే రివర్స్ లో కడుపులు చేసేవాళ్ళు స్టేషన్ కి పోలీస్ స్టేషన్ కొంపారిపోతుంది ఈ రోజు నీకు నాకు జరిగిన అన్యాయం రేపు ఇంకొకటి జరగకూడదు సంక్రాంతి పర్లే వేరే జీవితం మాత్రం అలా కాకూడదు ఇంతకీ డెక్క నుంచి వస్తున్నారన్నా తగిలేని దెబ్బలకి కేసరెళ్ళి కట్లు కట్టించుకొని వస్తున్నాం అయినా చూడ్డానికి పొడుగ్గా పొడుగాలా ఉన్నారు మిమ్మల్ని కొట్టింది ఎవరన్నా అది అన్న ఒక అమ్మాయిని గెలుపుతుంటే ఎందుకరే కట్టుకోవాలని చెప్తావు నువ్వు నిజాలు చెప్పన్నా కొంతమంది కుర్రాలు ఒక అమ్మాయిని గ్యాంగ్రేప్ రేపు ఓ నెక్స్ట్ మనం ఎంతో ధైర్య సాహసాలు ప్రదర్శించి ఆ కుర్రాలు చేత అదే వాళ్ళ చేతులు విరిచి బ్లడ్ డొచ్చలో కొట్టేసరికి కొడుకులు కంటికి కనిపించుకుని పారిపోయారు మీరు వాళ్ళని కొడితే మరి మీకు దెబ్బలు తగిలా ఎందుకన్నా అక్కడే లాజిక్ మిస్ అవుతున్నా తమ్ముడు బాక్సింగ్ లో గెలిచినోడికి ఓడినోడికి ఒకటో రెండో దెబ్బలు తేడా ఉంటాయి కానీ దెబ్బలు మాత్రం కామనే కదా కరెక్టే అన్న మీరు సూపర్ అన్న మీ ధైర్యానికి అమ్మాయి ఫిదా అయిపోయి ఫ్లాట్ అయిపోయింటదిగా అదేం లేదు అయినా తమ్ముడు ఆ అమ్మాయి నా మీద మనసు పడ్డా నా మనసు మాత్రం వేరే అమ్మాయి దగ్గర లాక్ అయిపోయింది తమ్ముడు ఓహో అయితే మీకు పిట్ట కదా ఉందన్నమాట ఆ పెట్ట పేరు పాకిమా పాకిమా కాదురా పాతిమా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది మొదట అమ్మాయిని ఎక్కడ చూసావు అన్న మొట్టమొదట ఆ స్త్రీని ఓ స్త్రీ బండి దగ్గర చూసాను ఓ మనసు అగదు ఏందమ్మో రూమ్ మ్యాత్ అర్జెంటుగా రెండు స్త్రీ చేసేవిరా నాకు తెలిసి ప్రపంచంలో అండర్ వేర్స్ని ఐరన్ చేసే ఐరన్ మ్యాన్స్ ఎవరు ఉండరండి రై చెప్పింది చేస్తావా లేకపోతే తీసుకుని అసలు డిప్రెడుతావు చేసేదే ఉందండి చేస్తాను అండి అంటే బాగా మురుగు పట్టినట్టు ఉన్నాయి ఉతికినాయనే ఉతికితే స్త్రీ ఎందుకు బే అయ్యా భయ చెప్పండి సాయంత్రం షాదీ ఉంది కొంచెం అర్జెంట్ గా చేసిస్తారా ఎంతకంటే అర్జెంట్ అంటమ్మా ఆడవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం రా లేడీస్ ఫస్ట్ ముసుకు చాలే ఆపు సో మచ్ చిన్న హెల్ప్ చేస్తేనే స్మైల్ ఇచ్చి షేక్ ఎండ్ ఇచ్చిందంటే తను చూస్తుండగా మీరు ఏదైనా గొప్ప పని చేస్తే డెఫినెట్ గా వచ్చి హక్ చేసుకుంటుందన్నా నిజంగా హక్ చేసుకుంటుందా అన్నా ఇప్పుడు అమ్మాయిలో అబ్బాయిలో చూసేది మగతనం కాదన్నా మంచితనం అది మీలో మెగా బైక్స్ లో ఉంది అవునా తమ్ముడు నీకు లిఫ్ట్ ఇచ్చినందుకు మంచి ఐడియా గిఫ్ట్ గా ఇచ్చావు రే దుర్గా దారిలో ఏదైనా డాబా వస్తే చెప్పరా మంచి టిఫిన్